హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మంచి మోటివేషన్గా ఉండిద్ది. ఈరోజు వీడియో ఎక్కువగా ప్రతి ఒక్కరికి ఉండే సమస్య, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కళ్ళకు ఉండే సమస్య బద్ధకం. బద్ధకం, బద్ధకం, బద్ధకం. ఈ బద్ధకాన్ని ఎలా పోగొట్టుకోవాలి? చెప్పటం తేలికే, కానీ చేయటం అనేది చాలా చాలా కష్టం. కానీ మనం అనుకుంటే చేయలేనిది, సాధించలేనిది ఏమన్నా ఉంటుందా? ఏమీ ఉండదు. గట్టిగా అనుకుంటే అదే జరిగిపోయిద్ది. కాకపోతే దీనికోసం మనం పాటించవలసిన నియమాలు కొన్ని అయితే ఉంటాయి. అవి ముఖ్యంగా ఈరోజు మనం చేయవలసిన పనులు అని ఒక లిస్ట్ అయితే ఏర్పరచుకోవాలి. ఇందులో నేను కూడా ఒక బాధితురాలిని. నేను ఏ ఏ పనులు చేసి బద్ధకాన్ని పోగొట్టుకోగలిగానో మీకు కూడా అన్ని వివరంగా చెప్తాను. ఇది వరకిటి మీద ఇప్పుడైతే చాలా బెటరు, చాలా యాక్టివ్గా పనులు చేసుకోగలుగుతున్నాను. నాకైతే మధ్యాహ్నం ఖాళీ టైం అనేది చాలా చాలా ఎక్కువ ఉంటది. దీనికోసం ముందు మనం చేయాల్సిన పని, ముందు నైట్ అనేది త్వరగా నిద్రపోవాలి. నైట్ త్వరగా నిద్రపోతే ఉదయం త్వరగా నిద్రలేవగలుగుతాము. పడుకునే ముందే అలారం పెట్టుకోవాలి. ప్రతిరోజు ఒకే టయానికి నిద్ర లేవటం అనేది అలవాటు చేసుకోవాలి. ఒకరోజు అలారం పెట్టుకొని నిద్ర లేవటానికి బద్ధకమైంది అనుకోండి, రెండో రోజు అలారం పెట్టుకోకుండా అలాగనే పడుకోవద్దు. ఖచ్చితంగా అలారం అనేది పెట్టుకోండి. రెండు రోజులు ఆపేస్తాం అలారం, మూడో రోజు ఆపేయం. కరెక్ట్గా అదే టయానికి నిద్ర లేస్తాము. ఇది మన బద్ధకం తగ్గించుకోవడానికి మొదటి మెట్టు. నిద్ర లేచిన వెంటనే ఫేస్ వాష్ చేసుకోవాలి. హాట్ వాటర్ తాగాలి. హాట్ వాటర్ అనేది బద్ధకం తగ్గించుకోవడానికి రెండవ మెట్టు లాంటిది. హాట్ వాటర్ తాగటం వల్ల రోజంతా చాలా యాక్టివ్గా ఉంటాము, నీరసం బద్ధకం అనేది లేకుండా ఉంటాము. తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని ఇంకా మన రోజువారీ పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ మొదలు పెట్టుకోవాలి. బయట వాకిలి ఊడ్చుకోవటం, ముగ్గు పెట్టుకోవటం ఇలాంటి పనులన్నీ చేసుకోవాలి. పిల్లల్ని కూడా త్వరగా నిద్రలేపాలి. పిల్లల్ని త్వరగా నిద్రలేపి పిల్లలకు కూడా మంచి అలవాట్లు అనేది నేర్పించాలి. మనం బద్ధకంగా ఉన్నామనుకోండి, పిల్లలు కూడా బద్ధకంగా ఉంటారు. కొన్ని కొన్ని పనులు మనం ముందు రోజు వాయిదా వేస్తాము. ఆ రేపు చేద్దాంలని వాయిదా వేస్తాం. ఒక్కరోజు వాయిదా వేయటం సహజమే, అది ఎవరికైనా ఒక్కోసారి జరుగుతుంది. ఆ వాయిదా వేసిన పనులన్నీ మనం ఉదయాన్నే పూర్తి చేసుకోవాలి. బయట ముగ్గు వేసొచ్చి పిల్లలకు మనం వంట చేస్తాం చూడండి, ఆ టైం గ్యాప్ లో మనం నిన్నటి పనులు, పెండింగ్ పనులు అనేవి పూర్తి చేసుకోవాలి. వాటిని తర్వాత చేద్దాంలని వదిలేసామంటే ఇంకా అలాగనే ఉండిపోతాయి, వాటిని మనం పూర్తి చేయలేము. పెండింగ్ ఉన్న పని మాత్రం ఫస్ట్ ఉదయాన్నే ఆ పని మాత్రం పూర్తి చేయాలి.
అసలు పనులు అనేవి పెండింగ్ పెట్టకూడదు. ఒకవేళ పెట్టాల్సి వచ్చిందనుకోండి, వాటిని ఉదయాన్నే పూర్తి చేయాలి. ముందు అసలు మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి. అవసరమైతే మనల్ని మనం తిట్టుకోవాలి, తప్పేం లేదు. వేరే వాళ్ళ చేత తిట్టించుకునే కంటే మనల్ని మనం తిట్టుకోవటం తప్పేం లేదు. ఏదన్నా పని చేయకుండా అక్కడే పెట్టి కూర్చొని టీవీలు చూస్తా ఫోన్లు చూస్తా ఉన్నామనుకోండి, అలాంటప్పుడు మనల్ని మనం తిట్టుకోవటం తప్పేం కాదు. అక్కడ పని ఉంది, ముందు నువ్వు ఫోన్ ఆపేసి టీవీ ఆపేసి వెళ్ళి నీ పని అనేది పూర్తి చేయని మన మనసుకు మనం చెప్పుకోవాలి. అప్పుడే మనం సక్సెస్ అవ్వగలుగుతాము. ఇంట్లో వాళ్ళు వచ్చి పని అక్కడ పెట్టేసి కూర్చొని టీవీలు చూస్తున్నాం, ఫోన్లు చూస్తున్నామని వాళ్ళ చేత తిట్టించుకొని చెప్పించుకునే కంటే మనల్ని మనం తిట్టుకొని మనల్ని మనం మోటివేట్ చేసుకోవటంలో తప్పేం లేదు. ఇంకొక మంచి అలవాటు ఏమిటంటే హెల్దీ ఫుడ్. హెల్దీ ఫుడ్ తీసుకోవటం వల్ల మనం ఎక్కువ నీరసపడము, హెల్దీగా హుషారుగా ఉంటాము. బద్ధకం అనేది కూడా మన దరిదాపుల్లోకి రాదు. మన ఆహారంలో ఎక్కువగా ఆకుకూరలు తీసుకోవటం, ఫ్రూట్స్ తీసుకోవటం, ఇలాంటి మంచి ఆహారం తీసుకోవాలి. ఉప్పు కారం అనేది తగ్గించుకోవాలి. ఎక్కువగా వాటర్ తాగుతూ ఉండాలి. ఫాస్ట్ ఫుడ్లు వాటి జోలికి వెళ్ళకూడదు. ఎప్పుడో ఒకసారి ఫాస్ట్ ఫుడ్లు అవి తీసుకోవచ్చు, తప్పులేదు. ఎక్కువ శాతం ప్రతిరోజు సాయంత్రం స్నాక్స్ కింద పకోడీలు వేయటం, ఉదయం పూట టిఫిన్ల కింద పూరీలు వేయటం, ఇలాంటివి ఆయిల్ ఫుడ్లు అనేది ఎంత తక్కువగా తింటే అంత బద్ధకంగా లేకుండా ఉంటాం. ఫుడ్ కూడా మనకి బద్ధకం కలిగించడానికి మెయిన్ పాయింట్. హెల్దీ ఫుడ్ తీసుకోవటం వల్ల బీపీ డౌన్లు కావటం కానీ, నీరసంగా ఉండటం కానీ, తల తిరగటాలు ఇలాంటివి అనారోగ్యాలు అనేవి రాకుండా ఉంటాయి. తరచుగా జలుబులు చేయటం ఇలాంటి చిన్న చిన్న అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. మనం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి ఫ్రూట్స్ అవి కొనలేమనుకోండి, అవి ఎక్కువ రేట్లు ఉంటాయి కదా. ఆకుకూరలు ఇలాంటివి ఉన్నవి, ఇవి చాలా తక్కువ రేటు. మనకి పది రూపాయలు పెడితే ఒక కట్ట వచ్చిద్ది, పప్పులో పెట్టుకోవచ్చు. రెండు కట్టలు తీసుకున్నాం అనుకోండి పులుసు కూర వండుకోవచ్చు. మన హెల్త్కి చాలా మంచిది ఆకుకూర అనేది. ఫ్రూట్స్ కూడా తక్కువ రేట్లో జామకాయలు ఆ ఫ్రూట్స్ తిన్నాం అనుకోండి, అవి కూడా హెల్త్కి చాలా మంచిది కదా. జామకాయలు ఇంకా మంచిది, తక్కువ రేటు, మంచి హెల్దీ. మనం హెల్దీగా లేకపోతే కూడా బద్ధకం అనేది వచ్చింది, నీరసంగా ఉంటాము. మనకు పని చేయడానికి ఓపిక ఎక్కడి నుంచి వచ్చింది? నీరస పడిపోయినప్పుడు ఇంకా ఓపిక ఉండదు కదా. ఆ ఓపిక లేకపోవటం వల్ల పనులు పెండింగ్ పెట్టేస్తాము, బద్ధకం వచ్చేసింది. ఆ రేపు చేద్దాంలే, ఇప్పుడేం చేద్దాంలే నీరసంగా ఇంకా అలాగనే పడుకొని ఉండిపోతాము. బద్ధకాన్ని తరిమేయటానికి ఇంకొక మెయిన్ కారణం కూడా మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. బద్ధకం అనేది మన దరిదాపుల్లో కూడా రాదు. ఇది ఒక పాయింట్. ఇంకొక ముఖ్యమైన విషయం ఒత్తిడి, స్ట్రెస్ లెవెల్స్ ఇలాంటివి కూడా తగ్గించుకోవాలి. అనవసరమైన విషయాల్ని మన దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. ఇవి రాకుండా ఉండాలంటే మనం తగినంత వ్యాయామం చేయాలి. ఉదయం పూట వాకింగులు ఉదయం పూట వాకింగులు అంటే మనకి కుదరదులేండి, పిల్లలు ఉంటారు, వాళ్ళకి బాక్సులు అవన్నీ రెడీ చేయాలి కదా.
కుదరదు, చాలా వాటికి కుదరదు మనకి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే మాత్రం కుదరదు. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి ఉంటారు చూడండి, వాళ్ళకైతే ఉదయం పూట వాకింగ్లు ఎక్సర్సైజులు కుదిరిద్ది, కానీ మనకైతే మాత్రం కుదరదు. మనం సాయంత్రం ఖాళీగా ఉంటాం కదా, సాయంత్రం టైంలో ఎక్సర్సైజులు వాకింగ్లు అవి చేయొచ్చు. సాయంత్రం నాలుగు గంటలప్పుడు, ఐదు గంటలప్పుడు. లేదనుకోండి నైట్ అన్నం తింటాం కదా, అన్నం తిన్న తర్వాత వెంటనే పడుకోకుండా కాసేపు వాకింగ్ అది చేసుకోవచ్చు. ఒక అరగంట సేపు, ఒక పది నిమిషాలు పావు గంట అయినా వాకింగ్ చేస్తే మన హెల్త్ కూడా చాలా మంచిది. మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. స్ట్రెస్ లెవెల్ అనేది తగ్గించుకోవాలి. అనవసరమైన విషయాలు అసలు పట్టించుకోకూడదు, అవసరమైనంత వరకే పట్టించుకోవాలి. ఏ విషయాన్ని కూడా మనసు దాకా తీసుకోకూడదు. మనసు దాకా తీసుకున్నామంటే మనసు పాడైపోయింది, ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ కలగదు మనకి. హౌస్ వైఫ్స్కి ఎవరికైనా ఎక్కువ శాతం మనం మధ్యాహ్నం టైంలో ఖాళీగానే ఉంటాము. ఖాళీగా ఉన్నప్పుడు మనం చేసే తప్పు ఏంటంటే పడుకుంటాము. ఖాళీగానే ఉన్నాము, ఇప్పుడు ఏం పని లేదు, మధ్యాహ్నం టైంలో ఎండగా ఉంది, ఏం పని చేస్తానని చెప్పేసి ఇంకెక్కువసేపు మంచానికి కరుసుకొని పడుకుంటాము, టీవీ చూస్తూ ఉంటాము. ఇంకా హాల్లో ఉండే వాళ్ళు సోఫాల్లో పడుకోవటం అలా చేస్తారు. మనం చేసే తప్పు మెయిన్ తప్పు అదే, మధ్యాహ్నం టైంలో అసలు పడుకోకూడదు. పడుకోవచ్చు, కాకపోతే ఒక పది నిమిషాలు, పావు గంట, ఒక అరగంట అరగంట పడుకోవచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ పడుకోకూడదు. కూర్చొని టీవీ చూడటము, ఏదన్నా చిన్న చిన్న పనులు చేయటము, ఏదైనా రిపేర్లు అవి ఉంటాయి కదా, మన పిల్లల డ్రెస్సులని, మన జాకెట్లని వాటిని రిపేర్ చేసుకోవటం, ఏదన్నా వంటకు కావాల్సినవి అన్ని నెక్స్ట్ డేకి ఏం కావాలని మసాలాలు ఏమన్నా వేసుకోవటం, పిండ్లు వేసుకోవటం, అలాంటి పనులు చేసుకుంటా ఉండొచ్చు. ఒక అరగంట ఒక గంట అనేది రెస్ట్ తీసుకోవచ్చు. కానీ మరీ ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చేంత వరకు పడుకొని ఉండటం మాత్రం మంచి పద్ధతి కాదు. బద్ధకానికి మెయిన్ కారణం కూడా అదే అయిద్ది. కొంతమందికి బుక్స్ చదవటం, పేపర్లు చదవటం ఆ అలవాటు ఉంటది. అదైతే ఇంకా మంచి అలవాటు. కొత్త కొత్త విషయాలు కూడా మనం నేర్చుకోవచ్చు. ఫోన్లు చూసినా కూడా మంచి మంచి వీడియోలు చూడటం, మంచి మోటివేషన్ కలిగిన వీడియోలు, మనకి మంచి అనిపించి మంచి జరిగే వీడియోలు అనేవి చూడొచ్చు. అప్పుడప్పుడు టైం పాస్కి కొంచెం ఎంటర్టైన్మెంట్గా కూడా చూడొచ్చు. ఇంకొక విషయం, వాళ్ళు ఏదో చెప్పారు చేద్దాం, వీళ్ళు ఏదో చెప్పారు చేద్దాం, లేకపోతే అది చెయ్యొద్దు ఇది చెయ్యొద్దు అని ఎవరో ఏదో చెప్తే చేయటం కాదు. మనకు మనం మోటివేషన్గా కూడా ఉండాలి. ఇది పని నాది, ఈ పని ఈ టయానికి పూర్తి చేసుకోవాలని మనకు మనకు కూడా ఉండాలి. ఎవరో ఏదో చెప్తే మోటివేషన్గా ఫీల్ అయిపోయి చేయటం అలా చేసామనుకోండి, ఇంక ఎప్పుడు ఎవరో చెప్తేనే చేస్తాం కానీ మనంతట మనం చేయలేము. నీ అంతట నువ్వు ఏ పనైనా చేయగలిగేటట్టు ఉండాలి. ఉదయం నుంచి మళ్ళీ మధ్యాహ్నం వరకైనా, సాయంత్రం వరకైనా, నైట్ వరకైనా ఈ పని నాది, ఈరోజు నేను ఈ పని పూర్తి చెయ్యాలి అనుకుంటే తప్పకుండా ఆ పని పూర్తి చేసేంత వరకు నువ్వు విశ్రాంతి తీసుకోవద్దు. ఇంటి పనైనా, వంట పనైనా, ఇంటి క్లీనింగ్ అయినా, ఏ పనైనా సరే అది పూర్తి అయ్యేంత వరకు నువ్వు రెస్ట్ తీసుకోకూడదు. మనకు మనం మన మనసుకు మనం చెప్పుకోవాలి.
ప్రతి మనిషికి ముఖ్యంగా ఒక గోల్ అనేది ఉండాలి. మేము హౌస్ వైఫ్స్ కదా, మాకేం గోల్ ఉంటాయి, మేము ఇంట్లోనే ఉంటాం కదా, ఇంటి పనులు వంట పనులు తప్పనిచ్చి మాకేం గోల్స్ ఉంటాయి అని అనుకోవద్దు. హౌస్ వైఫ్స్ అయితే గోల్స్ ఏం ఉండకూడదా, ఏం సాధించకూడదా? మనం కూడా ఖాళీ టైంలో ఏదో ఒక పనులు చేసుకోవచ్చు, ఏదో ఒకటి సాధించుకోవచ్చు. ముఖ్యంగా పిల్లల చదువుల విషయం అనుకోండి, పిల్లల చదువుల్లో ముందు ఉండాలని వాళ్ళకి చక్కగా స్కూల్ నుంచి రాగానే హోంవర్క్లు రాపించడం, చదివించడము, పిల్లల విషయాల్లో కేర్ తీసుకోవటం, అది కూడా ఒక గోలే. కొంతమంది ఇంట్లో ఉండే వర్క్ చేసుకుంటా ఉంటారు, మిషన్లు కుడతా ఉంటారు, ఇంకా వేరే పనులు చేస్తూ ఉంటారు. వాటిల్లో మంచి ఇంప్రూవ్మెంట్ నేర్చుకోండి. మిషన్ కుట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చక్కగా నీట్గా కుట్టడం ఎలా, బాగా అందరికంటే బాగా కుట్టాలి, నేను బెటర్గా ఉండాలి అని అది కూడా ఒక గోల్గా ఏర్పరచుకోవచ్చు. ఇంటి పనుల విషయానికి వస్తే నేను ఇంట్లో పని అనేది చక్కగా చేసుకోవాలి, వంట అనేది బాగా చేయాలి, ఇంట్లో వాళ్ళు మెచ్చుకునేటట్టు చేసి పెట్టాలి, వాళ్ళు అడక్క ముందే అన్ని నేను రెడీ చేయాలి, వాళ్ళ చేత నేను చెప్పించుకోకూడదు. ఇంటిని కూడా చాలా అందంగా నీట్గా ఉంచుకోవాలి. ఎవరన్నా వచ్చి చూసినా మీ ఇల్లు అనేది చాలా నీట్గా ఉంది, అందంగా ఉంది, నువ్వు బాగా పని చేస్తావని మెచ్చుకునేటట్టుగా ఉండాలి. అది కూడా ఒక గోలే. ఇంటిని నీట్గా ఉంచుకోవడం కూడా అందరికీ రాదు, అది కూడా ఒక టాలెంటే. ప్రతి ఒక్క పనికి ఒక గోల్ అనేది పెట్టుకుంటే బద్ధకం అనేది మన దరిదాపుల్లో కూడా రాదు. బద్ధకం పోగొట్టుకోవడం పెద్ద విషయమేం కాదు, అది మన చేతుల్లో మన ఆలోచనలో ఉండిద్ది. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా మన పనులు మనమే చేసుకోవాలి, మన లక్ష్యానికి మనమే చేరుకోవాలి. ఉదయం నిద్ర లేచినప్పుడే అసలు హుషారుగా యాక్టివ్గా నిద్ర లేవాలి. అసలు ఉదయంతోనే మొదలవుతుంది మన డే అనేది. ఈ రోజు బద్ధకమా లేకపోతే ఈ రోజు హుషారుగా అనేది. నువ్వు ఉదయం నిద్ర లేచేటప్పుడే బద్ధకంగా నిద్ర లేచావంటే ఆ రోజు మొత్తం బద్ధకంగానే ఉండిద్ది. ఈ పాయింట్ మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. మనమే బద్ధకంగా ఉంటే మన పిల్లలు ఉండి ఎలా ఉంటారు చెప్పండి? మనల్ని చూసే కదా మన పిల్లలు నేర్చుకునేది. మన పిల్లలకి ఏదన్నా చెప్పాలన్నా నువ్వే బద్ధకంగా ఉంటావు, నువ్వే సరిగ్గా పనులు చేయవు, మాకు చెప్తున్నావు అంటారు పిల్లలు. పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ మనల్ని క్వశ్చన్ వేసే పరిస్థితికి వస్తారు. మనం హుషారుగా యాక్టివ్గా పనులు చేస్తుంటే పిల్లలు కూడా చాలా హుషారుగా యాక్టివ్గా మనల్ని చూసి నేర్చుకుంటారు. ఉదాహరణకి మనం ఎవరన్నా ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఇల్లు అనేది చాలా నీట్గా అందంగా సర్దుకొని పెట్టుకుంటారు. ఆ ఇంట్లోకి వెళ్ళి చూసినప్పుడు మనకు అనిపించింది, అబ్బా మనం కూడా ఇలా ఇల్లు అనేది అందంగా పెట్టుకుంటే బాగుండు, ఎవరు చూడు ఇంటిని ఎంత అందంగా సర్దుకుందా అని ఇంటికి వచ్చేసి చకచకా పనులు చేసేసుకొని మనం కూడా ఇంటిని నీట్గా పెట్టేసుకుంటాము. అలాగనే మన పిల్లలు కూడా మనల్ని చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనం బద్ధకంగా ఉంటే వాళ్ళు కూడా బద్ధకంగా ఉంటారు. మనం యాక్టివ్గా ఉంటే పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు. ఇల్లు మొత్తం యాక్టివ్గా ఉంటది. నలుగురిలో గౌరవంగా కూడా ఉండగలుగుతాము. బద్ధకంగా ఉంటే ఎవడికి బద్ధకం, ఏ పని చేయదు, లేజీ అని ఎవరు పట్టించుకోరు, చులకనగా చూస్తుంటారు. ఈ రోజు టాపిక్ అయితే ఇదేనండి. మీకు బాగా ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి.